హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. స్తోత్రం, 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 స్తుతి, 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 స్తుతి. ఈ ఉదయ కాలమున నీ పాదాల దగ్గర అయ్యా మా హృదయాలు కుమ్మరించుకుంటూ ప్రార్థిస్తుండగా ప్రభా, ప్రలాపిస్తుండగా, కన్నీళ్ళు విడుస్తుండగా, పరిశుద్ధాత్ముడా ఎంతమంది అయితే నీ ఉదయమున మొదటి స్థానము నీకు ఇస్తున్నారు ప్రభా, ప్రతి ఒక్కరిని ఆ దినమంతయు కూడా ప్రభా వారు దుఃఖ దినముల సమస్తమే కాదు ప్రభా, ఆ దినమంతా కాపాడుతూ రక్షించి నడిపించే గొప్ప దేవుడుగా మిమ్మల్ని ఆరాధిస్తూ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుడు మనకిచ్చేటువంటి వాగ్దానము జెకర్యా 2వ అధ్యాయము 8వ వచనము. సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, మిమ్మును ముట్టినవాడు తన కన్ను గుడ్డును ముట్టినవాడని ఎంచి తనకు ఘనత తెచ్చుకొనదలచి మిమ్మును దోచుకొనిన అన్యజనుల యొద్దకు ఆయన నన్ను పంపియున్నాడు. హల్లెలూయా. ఎవరైతే మన దగ్గర సొమ్ము దోసుకున్నారో వాళ్ళ దగ్గర నుంచి మళ్ళా తీసుకుని రావడానికి ఎవరిని పంపిస్తాడండి? ఆయన దూతలను పంపిస్తాడు. ఆయన దూతలను పంపిస్తాడు, సేవకులను పంపిస్తాడు. ఎక్కడైతే మీరు పోగొట్టుకున్నారో, ఏదైతే పోగొట్టుకున్నారో యేసు నామములో తిరిగి వచ్చునుగాక అని పలుకుతాడు అంతే. ఆ సాగుని చూడండి, ఎండిన ఎముకల్లోకి యెహెజ్కేలుని తీసుకుని వెళ్తాడు కదా. తీసుకెళ్ళినప్పుడు ఏం జరుగుతుంది? నువ్వు వెళ్ళి ప్రవచించుము. ఇదేమి నాకు అర్థం కావట్లేదు, నువ్వు వెళ్ళి ప్రవచించుము అన్నప్పుడు అవి జీవమును మాంసమును నరములు పొదిగించుకుని లేచి మహాసైన్యములు వేసినాయి. అందుకనే దేవుని యొక్క కుమారులు కుమార్తెలు దాసులు దాసురాల దగ్గర ఏర్పరచుకున్న అభిషేకులతోని కానీ ఎవరొచ్చినా ముందుగా ఆ వారిని ముట్టాలంటే నా కనుగొడ్డు ముట్టాలి అని చెప్పేసి ప్రభు అయిన యేసు సెలవిస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. పరిశుద్ధాత్మ దేవుడు మనకు తోడుగా ఉన్నాడు, మనల్ని నడిపిస్తున్నాడు. సర్వసత్యంలోకి నడిపించడమే కాకుండా అనేకమైనటువంటి వాగ్దానాలతో ఆనందభరితులను చేసి మహిమను పొందుకుంటూ ఉన్నాడు. ఆయన అసాధ్యమైనది ఏమీ లేదని చెప్తున్నాడు. సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చి ఉన్నాడు, సెలవిచ్చును ఇచ్చునుగా కానీ అక్కడ చెప్పి సందేశిస్తూ బోధిస్తూ చెప్తున్నాడు, మిమ్మును ముట్టినవాడు తన కనుగుడ్డును ముట్టినవాడని ఎంచి తనకు ఘనత తెచ్చుకొందలిచెను. హల్లెలూయా, హల్లెలూయా. ఎవరైతే దాసుని కానీ దాసురాలు కానీ కనుగుడ్డు ముట్టాలనుకుంటే ఒకవేళ వాళ్ళ జోలికి వెళ్ళాలనుకుంటే ఏదో ఒక రోజు వాళ్ళ తాడు తీస్తాడు. తప్పక కార్యం జరుగుతుంది. మీరు నమ్మండి, విశ్వసించండి, మీరు ధైర్యం తెచ్చుకోండి. ఒక్కసారి యేసు ప్రభుని నమ్మి మళ్ళీ వెనక తిరగకుండా మీరు ధైర్యం తెచ్చుకోండి, యేసయ్య వైపు తిరగండి. ఆయన మహిమ, ఆయన శక్తి, ఆయన అభిషేకాన్ని మీరు చూస్తారు. మీ జోలికి ఎవ్వరు రాకుండా ఆయన కాపుదలేస్తాడు. ఆయన చుట్టూ ప్రాకారం వలె కంచి వేసి మిమ్మల్ని కాపాడుతాడు. ఖచ్చిగా చదివిస్తున్నాడు. ఆయనను ముందు మిమ్మల్ని ముట్టాలంటే ఆయన కనుగుడ్డును ముట్టినట్టే అని సెలవిచ్చిన రీతిగా దేవుడు మనకు తోడుగున్నాడు. ధైర్యంగా ఉండండి. ఈ దినమంతా దేవుడు మిమ్మల్ని కాచి కాపాడును గాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడైన పరలోకమందున్న మా తండ్రి, నీకు స్తుతి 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 స్తోత్రాలు చెల్లిస్తున్నాయన. ప్రతి కుటుంబంలో ఉన్న ఏ విధమైన భయముతో, వణుకుతో, బాధతో అయ్యా దిగులు చెందుతూ ఎలాగ నా జీవితం, నా బ్రతికి ఇంకంతేనా, నా జీవితం మీద నా పని అయిపోయింది, నేను ఇంకా మరణిస్తాను, నాకు జీవితం లేదు అనుకున్న వాళ్ళకి యేసు నామములు ఇప్పుడే దేవుడు యేసు ప్రభు నిన్ను కాపాడును గాక. నీ కృప ఆయన కృపతో నింపును గాక. నిన్ను ముట్టాలన్నా, నీ మరణమైన సమస్యలు నీలోకి వచ్చిన ఆ సాతాను శక్తులని కాలిపోతాయి. అప్పులు, సమస్యలు, కుటుంబంలో సమస్యలు ఏదైతే నిన్ను బాధిస్తూ శ్రమల పాలు చేస్తూ, అలాగే ఎన్నో డెవల్స్తో బాధిస్తూ రోగాలు అన్నిటిని కూడా బంధించి సమస్తము చేయగల సామర్థ్యము కలిగిన దేవాది దేవునికి మహిమ ఘనత ప్రభావం కలుగును గాక. హల్లెలూయా. మహిమతో నింపండి, శక్తితో నింపండి, అభిషేకముతో నింపండి. ఈరోజు ఎంతమంది పుట్టినరోజు వివాహ వేడుకలు జరుగున వారి సమస్యల దయకిరీటమును ఇవ్వని ప్రార్థన చేస్తున్నాను. గర్భఫలం లేని వారి గర్భాలు తెరవండి, వివాహం కాని వారికి వివాహాలు జరిగించండి. ఇంకా ప్రభు నాయన తన యెరూషలేము ప్రాంత సంఘ క్షేమం కొరకు ప్రార్థన చేస్తున్నాను. చుట్టూ శత్రువులు యేసునామంలో మిత్రులుగా మారిపోదురుగాక పరిశుద్ధాత్మ. అలాగే ఈ యొక్క రాష్ట్రాలన్నింటినీ కూడా ప్రభు, ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి రాష్ట్రాన్ని మీరు జ్ఞాపకం చేసుకొని, నాయకులను కూడా జ్ఞాపకం చేసుకొని మహిమ ఘనత ప్రభావాలు మీరు పొందుకొని నీ సేవకులు ఎక్కడెక్కడైతే సువార్తను ప్రకటిస్తున్నారో వారు వారి స్థలాలకు వెళ్ళినప్పుడు ఎలాంటి అవరోధాలు రాకుండా మీ కృప మీ సన్నిధి కుమ్మరించి.